హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? To become a teacher through the District Selection Committee DSC examination, but before that you first need to qualify the teacher eligibility test TET. TET అనేది కంపల్సరీ ఉంటుంది. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో టెట్ నోటిఫికేషన్ ఉంది. సో ఇప్పటి నుండి మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. Mathematics and science content ఈ వీటితోటి నేను సిలబస్ టెట్ సిలబస్తో రావడం జరిగింది. ఓకే, ఫస్ట్ వచ్చేసి 150 బిట్స్ 150 మార్క్స్ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఏముంటుంది? చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ, అది వచ్చేసి 30 మార్క్స్ ఉంటుంది. Child development and pedagogy 30 marks ఉంటుంది. చూడండి దీంట్లో ఇది వచ్చేసి 30 మార్క్స్. Then after Telugu వచ్చేసి 30 మార్క్స్ ఉంటుంది. తెలుగు నేను చదవను అంటే కుదరదు. పద్య భాగం గద్య భాగం ఏమైతుంటుందో యాజ్ పర్ సిలబస్ మొత్తం చదవాల్సిందే. ఓకే, ఈ దీంట్లో ఎలాంటిది ఉండదు. నెక్స్ట్ మీకు ఎంత చదివితే అంత మార్క్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంగ్లీష్ కొంచెం ఇది చూడండి డిఫరెంట్గా ఉంటుంది. ఇంగ్లీష్ కంటెంట్ వచ్చేసి 24 marks. Okay, content 24 marks, 6 pedagogy. ఈ మొత్తం ఎంత 30, ఆ 30 30 30 మొత్తం 90 అయ్యాయి ఇప్పటికి. Next mathematics and science, mathematics and science content వచ్చేసి 24 మార్క్స్ వచ్చేసి మ్యాథ్స్ ఉంటుంది. దాంట్లో ఏమున్నాయి? Number system, algebra, నేను number system, arithmetic, sets, algebra, geometry, mensuration, data handling and trigonometry. Okay, 24 marks. Next pedagogy 6 marks, 30 marks. Next science content వచ్చేసి ఈ మ్యాథ్స్ వచ్చేసి 191 నుండి స్టార్ట్ అవుతుంది. మ్యాథ్స్ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. సైన్స్ క్వశ్చన్ వచ్చేసి 121 నుండి స్టార్ట్ అవుతుంది. ఇందులో natural resource, our universe, solar, natural phenomena, mechanics అంటే స్పీడ్, వెలాసిటీ ఇవన్నీ ఉంటాయి. Magnetism and electricity, matter around us, laws of chemical combination. చూస్తున్నారా, కెమిస్ట్రీ వస్తుంది, అబ్జర్వ్ చేయండి. Atomic structure, periodic classification, laws of chemical combination, atomic structure, periodic classification, periodic table వచ్చేసింది, కెమిస్ట్రీ వచ్చేసింది. Metallurgy, biology, living world, plant world, animal world, microbes, our environment, recent trends. 150 marks, 150 bits ఉంటాయి. Okay, all the best.